తిరగరాసే పరిస్థితికి వచ్చాం ఈరోజు అలాంటి అనుభవం పెట్టుకుని దీనికోసం మేము ఆలోచించింది ఈ ల్యాండ్ పోలింగ్ అని చాలాసార్లు మేము ఆలోచించాం హైదరాబాద్కి ఒక ఎట్లా చేయాలి అని మేము ఆలోచిస్తే ఒక టవర్ కట్టాలి టవర్ కట్టాలంటే ఎట్ట కట్టాలి ఏం చేయాలి ఒక ఆరేడు బ్రెయిన్ స్టామింగ్ సెషన్స్ పెట్టుకున్న తర్వాత మాకు క్లూ దొరికింది ఆ క్లూని ఒక సైబరాబాద్ హైటెక్ సిటీ ఒక టవర్ కట్టాలని ఆ టవర్ కట్టాలంటే ఎవరు కడతారు డబ్బులు ఎవరు పెడతారు ఎక్కడ చేయాలని అప్పుడే బీవో మోడల్ ఎల్ అన్టీ టెండర్ పిలిచాం వచ్చారు వాళ్ళకి ఎల్ ఇచ్చాం ఇండియాలో బెస్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఆ రోజున ఎల్ అన్టీ ఒక హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఏం చేయాలి కంపెనీలు రావాలి కంపెనీలు రావాలంటే ఏం చేయాలి ప్రపంచం జరగాలి పద్నాలుగు రోజులు అమెరికాలో నేను టు కంపెనీ తిరిగి ఐటీ స్ట్రెంగ్త్ ఇన్ ఇండియా దాంట్లో తెలుగు వారి యొక్క పాత్ర ఇవన్నీ చెప్పి ఎడ్యుకేట్ చేశాను ఏది ఐటెక్ సిటీ ఫిలప్ చేయడానికి ఆ తర్వాతనే వచ్చే అన్ని కంపెనీలు ఆ తర్వాత చరిత్ర మీరు చూశారు అంటే ఒక పని చేయాలంటే మళ్ళీ అక్కడి నుంచే నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టాం ఈ రోజు ఇక్కడ చదువుకున్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చారు హైదరాబాద్ చదువుకున్న వాళ్ళు విదేశాలకు పోయారు సెటిల్ అయ్యారు కడాన మైక్రోసాఫ్ట్ సిఇఒ కూడా హైదరాబాద్ లో పనిచేసి సీఈఓ అయ్యే పరిస్థితికి వచ్చాడు ఒక ఈవెంట్ ఒక ఈవెంట్ ఏ విధంగా అభివృద్ధి అవుతుందో ఎగ్జాంపుల్స్ ఇవన్నీ అలాంటి పవిత్రమైన భావంతో చేసిన నగరం పవిత్ర లక్ష్యంతో ఒక ఆశయం కోసం ఈ నగరాన్ని నిర్మాణం ప్రారంభించాం ఇక్కడికి వచ్చినప్పుడు నారాయణ గారి మంత్రి చాలాసార్లు ఆలోచించాం నారాయణ పంపించేవాడిని ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించాం కడాని ఇక్కడ కొంతమంది ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఫస్ట్ స్టెప్ అది అయిన తర్వాత ఆలోచించాలి ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది ఎట్లు ఇవ్వాలి ఏ రేటు కొనాలి మా దగ్గర డబ్బులు లేవు ఎప్పటికే పదహైదు వేల కోట్లు డెఫిసిట్ ఫైనాన్స్ మేము మాట్లాడుకోనంగా అటా డెవలప్